ద్విచక్ర వాహనాలను దొంగతనం చేస్తున్న ముగ్గురు సభ్యులు గల ముఠాను కోరుకొండ పోలీసు అధికారులు అరెస్ట్ చేశారు. వాహనాలు తనిఖీలు చేస్తుండగా ఈ ముఠా పట్టుబడినట్లు డీఎస్పీ శ్రీకాంత్ చెప్పారు. నిందితుల వద్ద నుంచి దొంగిలించబడిన పదకొండు వాహనాలను పోలీసు అధికారులు స్వాధీనం చేసుకున్నారు. వ్యసనాలకు బానిసలై సులభంగా డబ్బు సంపాదించడం కోసమే దొంగతనాలు చేస్తున్నామని నిందితులు ఒప్పుకున్నారు. పట్టుబడిన వారిలో ప్రధాన నిందితులు గతంలో పలు ప్రాంతాల్లో దొంగతనాలకు పాల్పడినట్లు అధికారులు గుర్తించారు.
చాలు, వెనకరే లాంగ్ షాట్ తీద్దాం అందరూ. కొద్దిగా లాంగ్.
చూడండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన కోరుకొండ పోలీస్ స్టేషన్ పరిధిలో కోరుకొండ ఎస్ఐ నాగార్జున గారు మరియు వాళ్ళ సిబ్బంది వెహికల్ చెకింగ్ చేస్తున్నప్పుడు ఇద్దరు రెండు బైకులపై ఒక నలుగురు వ్యక్తులు అనుమానాస్పదంగా రావడం జరిగింది. వాళ్ళ దగ్గర వాహనానికి సంబంధించిన పత్రాలు ఏమీ లేవు. వాళ్ళని తీసుకొచ్చి విచారిస్తే వాళ్ళు పలు ప్రాంతాల్లో వెహికల్స్ ఇంటి ముందు పార్క్ చేసినటువంటి వెహికల్స్ దొంగతనం చేసి వేరే చోట ఉంచినట్టు తెలిసింది. ఈ క్రమంలో భాగంగానే వాళ్ళ దగ్గర నుంచి సుమారు ఒక పదకొండు వెహికల్స్ని మనం రికవరీ చేయడం జరిగింది ఈరోజు. అందులో పది వరకు స్కూటీలు ఉన్నాయి, ఒక మోటార్ బైక్ ఉంది. వాళ్ళ పేర్లు అల్లాడి విజయ్ కుమార్, తండ్రి అప్పారావు, గాదరాడ గ్రామం, కోరుకొండ మండలం. రెండో వ్యక్తి వనం సురేష్, తండ్రి యేసుబాబు, గాదరాడ, కోరుకొండ మండలం. మూడో వ్యక్తి వనం లోవరాజు, ఇతనిది కూడా గాదరాడ గ్రామమే. వీళ్ళందరూ కూడా దుర్వ్యసనాలకు లోనై మద్యానికి బానిసై సులభంగా డబ్బు సంపాదించాలనే ఉద్దేశంతో ఇట్లా దొంగతనాలకు పాల్పడుతున్నట్టు తెలిసింది. వీళ్ళపై గతంలో ఉన్న కేసులు కూడా విచారించడం జరిగింది. అందులో అల్లాడి విజయ్ కుమార్ పై ఒక ప్రీవియస్గా ఒక కేసు నమోదైంది కోరుకొండ పిఎస్ లిమిట్లోనే, పోక్సో కేసు. అందులో కేసు పీటీలో ఉంది, పెండింగ్ ట్రయల్లో ఉంది, కోర్టు పరిధిలో ఉంది. తను బెయిల్ మీద బయటకు వచ్చాడు అనమాట. బెయిల్ మీద బయటకు వచ్చి కూడా ఈ వ్యసనాలకు లోనయ్యి డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో ఇంటి ముందు పార్క్ చేసినటువంటి బైకుల్ని దొంగతనం చేస్తూ వాటిని వేరే చోట అమ్మడం జరుగుతుంది. వాటన్నింటినీ కూడా ఈరోజు రికవరీ చేయడం జరిగింది. ఈ పదకొండు బైకుల వివరాలు చూస్తే కోరుకొండ పోలీస్ స్టేషన్ పరిధిలో రెండు బైకులు ఉన్నాయి. త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో మూడు, వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒకటి, రాజానగరం పిఎస్ పరిధిలో ఒకటి, బొమ్మూరు ఒకటి, సీతానగరం ఒకటి, ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్లో రెండు బళ్ళు దొంగతనం చేశారు. మొత్తం పదకొండు బళ్ళు ఉన్నాయన్నమాట. ఈ కేసు దర్యాప్తులో వేగంగా రికవరీకి ప్రతిభ కనపరిచినటువంటి నాగార్జున ఎస్ఐ గారు, అలానే head constable V Srinu, Pavan, Varaprasad, Papinaidu వీళ్ళందరినీ కూడా ప్రత్యేకంగా రివార్డుతో అభినందించడం జరిగింది. Thank you.
ఈ బండ్ల మీద ఎవరైనా కంప్లైంట్
పోలీస్ స్టేషన్స్లో కంప్లైంట్స్ ఉన్నాయి, కొన్ని దగ్గర కేసెస్ రిజిస్ట్రేషన్ కాలేదు. వాటన్నింటినీ కూడా కన్సర్న్ పోలీస్ స్టేషన్స్కి కేసెస్ ప్రకారం మనం హ్యాండ్ ఓవర్ చేస్తాం, ప్రాపర్ లీగల్ ప్రొసీజర్ ఫాలో అయ్యి. ఇంట్లో స్థలం లేనప్పుడు ఇంట్లో పార్క్ చేస్తుంటారు, బట్ నేను ఇంట్లో పార్క్ చేసుకోమని చెప్తున్నాం అనమాట. ప్రాపర్గా కొంతమంది హ్యాండిల్స్కి తాళాలు వేసుకోకుండా ఆ ఓల్డ్ లాక్స్ ఇట్లాంటివి వాడుతున్నారు. ప్రాపర్గా వాళ్ళ వెహికల్కి సంబంధించి బాధ్యత కూడా వాళ్ళే తీసుకోవాలని మేము కోరుతూ ఉన్నాం.